Welcome to my channel. Tape లేకుండా కూడా మనం బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. మొత్తం క్లాత్ని ఒక మడత వేసేసుకొని ఉల్టా సీజా మనకు ఆపోజిట్ ఉండాలి, జాయింట్ మన పక్క ఉండాలి. కింద మనము బ్యాక్ జాయింట్కి మడతకి ఎంత పెట్టుకుంటామో అంత పెట్టేసి లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి డాట్ దగ్గరికి బ్యాక్ సైడు చక్కగా పెట్టేసుకొని ఒక లైన్ వేసుకోవాలి. చక్కగా పెట్టుకున్నాం, కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి పైన ఇంకొక లైన్ వేసుకుందాము. ఇది మనకి కుట్లుల్లోకి బ్లౌజ్ వేసి ఇప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా వేసి షోల్డర్ దగ్గర మనం కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకుంటే మనకు షోల్డర్ ఎక్కువైపోయి బ్లౌజ్ జారిపోతుంది. షోల్డర్ దగ్గర ఏమో కొంచెం బయటికి, నెక్ దగ్గర కొంచెం లోపలికి, ఆర్మ్ రౌండ్ అంటే చంక దగ్గర చక్కగా పెట్టుకోవాలి. చక్కగా లైన్ కొట్టుకోవాలి. మొత్తం బ్లౌజ్ మర్చేసి మనం కుట్లు లేకైతే ఎంతవరకు ఉంటే అంతా మడిచి కరెక్ట్గా పెట్టుకొని పైన డాట్కి కింద డాట్కి కరెక్ట్గా లైన్ వేసుకొని మనం కుట్లు ఎన్ని కుట్లు కావాలనుకుంటామో, ఎంత మనకు సైడ్ మనం వేసుకోవాలంటే అంత సైడ్కి మనం ఒక డాట్ లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు పై షోల్డర్ దగ్గర పై నుంచి కిందికి చంక దగ్గర కొంచెం ఇట్లా లైన్ క్రాస్గా వేసుకోవాలి. మనకు పైన లైన్ కంటే కింద లైన్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఎంత వస్తుందో చూసుకుందాము. ఇప్పుడు మనకు చంక మనం ఎక్కువ లైన్ గీసాము, దానివల్ల కొంచెం ఇంకొంచెం పైకి వేసుకొని ఇంకొంచెం పైకి ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు పెట్టి చూద్దాము. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇలా చూసుకుంటే సరిపోతుంది. కింద మనము మడతకు పెట్టుకున్నాము, అక్కడి నుంచి నడుము దగ్గర కొంచెం కరెక్ట్గా పెట్టుకొని కొంచెం పైకి కుట్లు లేక కూడా కావాలి కాబట్టి కొంచెం పైకి పెట్టుకొని నెక్ దగ్గర నుంచి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్గా ఇలా మనకి ఎంత రౌండ్ కావాలంటే అంత రౌండ్గా పెట్టేసుకోవాలి. కాకుంటే ప్లెయిన్ బ్లౌజులు ఎక్కువ రౌండ్ పెడితే మనకి ఓపెన్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి చిన్నగానే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రౌండ్ చూద్దాము. మనం రౌండ్ గీసుకున్నది కొంచెం చిన్నది వచ్చింది. ఇప్పుడు కొంచెం దాన్ని పెద్ద చేసుకుందాము. ఇలా చూసుకుంటే మనకు నెక్ కరెక్ట్గా ఒకేసారి కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తం కట్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే నేను పెట్టే వీడియోలు ఇంకొంతమందికి ఉపయోగపడతాయి. మొత్తం ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకొని అదేమో మడతకి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ పూర్తిగా 4 మడతలు వస్తుంది. కింద మనం మడత ఎంత కావాలో అంత మడిచేసుకొని బ్లౌజ్ పొడవు చూసుకుందాము. బ్లౌజ్ హ్యాండ్ పొడవు చూసుకుందాము. కరెక్ట్గా పెట్టుకొని పైన మనకు కుట్టులేకి చక్కగా ఒక లైన్ వేసుకొని షోల్డర్ దగ్గర కొంచెం కింది భాగం నుంచి చంక దగ్గర కరెక్ట్గా పెట్టుకొని లైన్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా మనకి కొంచెము అలా లైన్ వేసుకొని ఇట్లా క్రాస్ తీసుకోవాలి. హ్యాండ్ కట్ చేసేసి హ్యాండ్కి క్రాస్ ఎలా తీయాలో చూద్దాము. క్రాస్ ఏమో ఇలా మనం ఇలా గీసినట్టు తీసేసుకోవచ్చు, కానీ నేను మొత్తం కుట్టేసిన తర్వాత మనం ఎప్పుడైతే జాయింట్ చేయాలో అప్పుడు మాత్రమే నేను క్రాస్ తీసుకుంటాను. బ్యాక్ పార్ట్ది ఆ మడత వరకు మనం పూర్తిగా మర్చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్కి కూడా అలా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనకు నెక్ ఎంత వచ్చిందో చూసుకొని కొంచెం పైకే డ్రా చేసుకొని తర్వాత కుట్టుకునేటప్పుడైనా మనము దాన్ని కట్ చేసుకోవచ్చు. ఆ ఉల్టా సీజా ఉంది కాబట్టి దానికి ఈ పక్క వేసుకున్నాము, దాన్ని మనం కట్ చేసేయాలి. నెక్ అందాసుగా అలా పైకి పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తము ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. మొత్తం బ్యాక్ పార్ట్ లాగే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి నేను అలాగే పెట్టి కట్ చేస్తున్నాను. మీరు పైన పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేసి అప్పుడు కట్ చేసుకోండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ అవుతుంది దానివల్ల. దానికి కూడా మన కుట్లు లేక కొంచెం కింద ఒక లైన్ వేసుకొని పైనుంచి కిందికి, కింద కొంచెం కిందికి పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ డాట్ దగ్గర నుంచి లూజ్ చూసుకొని అక్కడి వరకు డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ కూడా పైన మనము క్రాస్ తీసుకుంటాం కాబట్టి పైన వదిలేసి కింద క్రాస్ బెల్ట్ జాయింట్ వరకు ఇలా చూసుకోవాలి. అంతా చక్కగా లైన్ కొట్టేసి క్రాస్గా పైన క్రాస్గా తీసి లాస్ట్కి చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టి కొంచెం ఫ్రంట్ పార్ట్ ఇది కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి గ్యాప్ లేదండి, కరెక్ట్గా సరిపోయింది. అందువల్ల నేను కొద్దిగా కట్ చేస్తున్నాను. దీనికి క్రాస్ బెల్ట్ కూడా చిన్నదే వస్తుంది. కొన్ని బ్లౌజులు ఇలా వస్తాయండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఇలా కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీద్దాము. చూడండి, మనం tape lekunda కూడా మనం ఎంత నీట్గా కట్ చేసుకున్నామో. కొంతమందికి ఇలా కట్ చేస్తేనే మనకు బ్లౌజ్ నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎంత కావాలో అంత మనము మళ్ళీ చూసి కట్ చేసుకుంటే ఇలా సరిపోతుంది. జాయింట్ చేసి కుట్టుకునేటప్పుడైనా మనం ఇలా చూసుకోవచ్చండి. క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుందాము. కింద కుట్లు లేక కొంచెం వదిలేసి ఎంత ఉందో చూసుకొని దానికంటే కొంచెం పైకి పైన కుట్లలోకి మధ్యలో కూడా పెట్టేసి దానికి పైన కుట్లలోకి వేసుకొని ఇలా చక్కగా కట్ చేసేసుకోవాలి.
అంతేనండి. ఇంకా దీనికి రెండు జాయింట్ చేసి ఎక్స్ట్రా మనకి ఎంత మందం కావాలంటే అంత వేసేసుకొని చేసేసుకోవచ్చు. చూడండి నీట్గా బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. అంతేనండి, బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. Thank you for watching.